కమ్యూనిజమా వర్ధిల్లు, సిపిఐ నీకు వందేళ్ళు. కమ్యూనిజమా వర్ధిల్లు, సిపిఐ నీకు వందేళ్ళు. వందేళ్ల విప్లవాల గని కమ్యూనిజం, సమ సమాజ స్థాపన కోసం ఈ సమరం. వందేళ్ల విప్లవాల గని కమ్యూనిజం, సమ సమాజ స్థాపన కోసం ఈ సమరం, ఈ సమరం. తెల్లదొరల చెర విముక్తి కోసం, జమీను గడీల అంతం కోసం, రజాకారుల రక్కసి మూకల దురాగతాలను దునుమాడంగా, కుట్ర కేసులకు అదరక బెదరక అజరామరమైనవ తేజసమై,
అజరామరమైనవ తేజసమై
మార్క్సు మాటలతో లెనిన్ బాటలో నడిచింది, పోరు బాటకే నెత్తుటి తిలకం దిద్దింది. మార్క్సు మాటలతో లెనిన్ బాటలో నడిచింది, పోరు బాటకే నెత్తుటి తిలకం దిద్దింది. విప్లవమా వర్ధిల్లు, సిపిఐ నీకు వందేళ్ళు. విప్లవమా వర్ధిల్లు, సిపిఐ నీకు వందేళ్ళు. దోపిడి మూకల అంతం కోసం, బడుగు బతుకుల వెలుగుల కోసం, అన్నార్తుల ఆకలి తీర్చగా, అక్రమార్కుల గుండెలు చీల్చగా, ఉరుకుల పరుగుల ఉద్యమ శిఖమై, గుంట నక్కలకు కొదమ సింగమై,
గుంట నక్కలకు కొదమ సింగమై
ఉగ్గుపాలతో ఉద్యమాలనే నేర్పింది, త్యాగాల బడి మనదేనంటూ సాగింది.
కుపాలతో ఉద్యమాలనే నేర్పింది. త్యాగాల బడి మనదేనంటూ సాగింది. ఎర్రని జెండా వర్ధిల్లు సిపిఐ నీకు వందేళ్ళు. ఎర్రని జెండా వర్ధిల్లు సిపిఐ నీకు వందేళ్ళు. విద్యార్థి యువజన మహిళ కార్మిక కర్షక క్షేమం కోసం భావితరానికి స్ఫూర్తిదాయమై జగతి ప్రగతిలో ఝంఝామరమై దున్నేవానిదే భూమని నమ్మి నేల తల్లినే చెరవిడిపించగా
నేల తల్లినే చెర విడిపించగా
కర్రునాగలితో కథన రంగాన దూకింది. తరగని చరితకు సారథిగా నిలిచింది. కర్రునాగలితో కథన రంగాన దూకింది. తరగని చరితకు సారథిగా నిలిచింది. పోరాటమా వర్ధిల్లు సిపిఐ నీకు వందేళ్ళు. పోరాటమా వర్ధిల్లు సిపిఐ నీకు వందేళ్ళు. సమానత్వమే వెలుగులవని అని సమసమాజమే శ్రేయోపదమని సమతా మమతా కలయిక కోసం శాంతి స్నేహం మిళితం కోసం ఆశయాలనే ఆయుధాలుగా అమరుల త్యాగం ఆత్మశక్తిగా
అమరుల త్యాగం ఆత్మశక్తిగా
కొడవలి కొనపై నెత్తుటి ధారగా మెరిసింది. నిజమైన ఇజం కమ్యూనిజం అని చాటింది. కొడవలి కొనపై నెత్తుటి ధారగా మెరిసింది. నిజమైన ఇజం కమ్యూనిజం అని చాటింది. ఎర్రని జెండా వర్ధిల్లు సిపిఐ నీకు వందేళ్ళు. ఎర్రని జెండా వర్ధిల్లు సిపిఐ నీకు వందేళ్ళు.
స్వాతంత్రోద్యమ కాలంలో ఎనలేని త్యాగాలతో ప్రారంభమైన భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవ సభలు ఇవాళ ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఆనాడు వేలాది మంది కమ్యూనిస్ట్ నాయకులు, కార్యకర్తలు జైళ్ల పాలయ్యారు, అనేక త్యాగాలు చేశారు, ఆస్తులు కోల్పోయారు, చివరికి ప్రాణాలు సైతం తృణప్రాయంగా అర్పించి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటం, కేరళ పున్నప్ర వాయలార్ పోరాటం, దేశవ్యాప్తంగా జరిగిన రైతాంగ పోరాటాలు వేలాది మంది కమ్యూనిస్టులు రక్తతర్పణం గావించడం జరిగింది. దున్నేవాడికి భూమి దక్కాలి, కార్మిక వర్గానికి హక్కులు ఉండాలి, అదేవిధంగా ఈ దేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి, లౌకికవాదాన్ని పరిరక్షించాలని నేటికి పోరాటాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ప్రత్యేకించి వాళ్ళ దేశంలో నెలకొన్న ప్రమాదకరమైన రాజకీయ పరిస్థితుల్లో మరింత సమరశీల పోరాటాలకు మనమందరం కూడా సమాయత్తం కావాలి. ఈ రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. సమ సమాజాన్ని నిర్మించడానికి కోట్లాది మంది కష్టజీవులను సమీకరించి మరిన్ని సమ సమరశీల పోరాటాలకు సమాయత్తం కావాలని శతవార్షికోత్సవాల సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తూ ప్రజానీకం శతవార్షికోత్సవాలు జయప్రదం చేయడానికి అండగా నిలబడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.